అందరికీ ఒకే శారీతో టూ డ్రెస్సెస్ అయితే stich చేశాను. అది ఎలానో చెప్తాను, చూసేయండి. శారీ ఇచ్చి ఇద్దరు ట్విన్స్కి అయితే ఆడపిల్లలకి కుట్టమన్నారు. అది కూడా ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలు వాళ్ళు. సో ఇద్దరికి ఒకేలా ఉండాలి కదా ట్విన్స్ అంటే, అందుకని ఒకే శారీతో stich చేశాను. చిన్న ట్రిక్ అయితే యూజ్ చేశాను. అది ఎలానో ఈ వీడియోలో చెప్తాను, చూసేయండి. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. Purple and sky blue colour చూసారు కదా శారీ. ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఫ్రాక్ ఎలా ఉందో, సెకండ్ ఫ్రాక్ ఎలా ఉందో, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటో.
వీడియోలో ఆల్రెడీ సారీ చూసారు కదా, ఇప్పుడైతే డ్రెస్ చూసేయండి. ఫ్రంట్ ఇలా త్రీ పాయింట్ నెక్ అండ్ బుట్ట హ్యాండ్స్ చూసారు కదా. కాకపోతే ఒకేసారి ఇద్దరు ట్విన్స్కి అంటే ఒక కలవలో అనమాట. హాయ్, ఆల్రెడీ సారీ చూసేశారు కదా, ఇప్పుడైతే డ్రెస్ చూసేయండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ డ్రెస్ ఇది. సారీ చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. ఇది ఫ్రంట్ ఇలా three point neck and hand వచ్చి బాహుబలి హ్యాండ్. ఇంకొంచెం టైట్ చేయాలి, లాస్ట్లో టైట్ చేస్తాను. చూడండి డ్రెస్ నేనేం చేశానంటే ఇద్దరు ట్విన్స్కి సరిపోవాలని చెప్పి బయట ఒకరికి బ్లౌజ్ పీస్ ఒకరికి వేద్దాం అనుకున్నాను. కానీ బయట చెంగు ఉంటుంది కదా, దాంట్లోనే ఫ్రంట్ ఇలా అండ్ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ ఇలా సేమ్ ఇద్దరికి ఒకేలా వేసాను. డ్రెస్ ఎంత బ్యూటిఫుల్ అంటే సారీ ఇలా బాగుంది. అలానే బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి, ఇలా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఫుల్గా డ్రెస్ చూపించమంటారా? ఇలా బ్యాక్ సైడ్ అయితే ఇలా తాడు పెట్టాను, ఇంకా థ్రెడ్స్ వేయలేదు, వేస్తాను. కుర్చీలు చూడండి, ఇద్దరికైనా చాలా అంటే చాలా ఎయిర్ ఎక్కువ వచ్చింది. ఈ సారీ ఇలా వచ్చింది, కిందన స్కై బ్లూ కలర్. ఫుల్గా చూపిస్తాను చూడండి సారీ. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్, అసలు చెప్పలేకపోతున్నాను. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. ఇంకొకటి చూపిస్తాను చూడండి, జస్ట్ వన్ మినిట్. డ్రెస్ వచ్చేసి ఇది సేమ్ మోడల్, ఎక్కడ మారిందో చూపిస్తాను చూడండి. ఎలా కుట్టానో ఇద్దరికి ఒకేసారి, అది కూడా ఒక ట్వెల్వ్ ఇయర్స్ బేబీస్, అదే పిల్లలకి. చూడండి కుర్చీలు ఏమైనా తగ్గించానా అంటే లేదు, అంతా నీట్ పెట్టాను. ఇదిగోండి ఫ్రంట్ చెప్పాను కదా, పైట కొంగు ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ అయితే బ్లౌజ్ పీసులు వేసానని. అంటే ఒకరికి ప్లెయిన్గా ఒకరికి వర్క్ ఉండేటట్టు వేయటం ఎందుకని, ఇంకా క్లాత్ ఇంకా అడ్జస్ట్ చేయలేక ఈ ప ఏమంటారు పట్టి ఉంటుందో అది కూడా సేమ్ కలర్ అయితే వేసాను. సారీ మాత్రం నాకు ఎంత బాగా నచ్చిందో. ఇక్కడ ఏంటి డిఫరెన్స్ అంటే back side same pot shape and threads అయితే చూపిస్తాను.
ఇదిగోండి, ఈ థ్రెడ్ అయితే పెడతాను. బ్యాక్ సైడ్ ఇది ఉంటుంది కదా, కట్టు చెంగు అంటారు మా స్లాంగ్లో అయితే, కట్టు చెంగు అంటారు మా వైపు. అది వేసాను అంతే. అలానే గెయిర్ ఏమైనా తగ్గించానా అంటే లేదు. ఇదిగోండి సరిపోద్ది. సేమ్ మోడల్ ఈ డ్రెస్ కూడా చూపిస్తాను. నాకెంత బాగా నచ్చిందంటే వేసుకోవాలనిపిస్తుంది ఫ్రాక్స్. కొంచెం నాయిస్గా ఉంటుంది, అది పట్టించుకోవద్దు. ఫుల్గా చూపిస్తాను, చూసేయండి. చూస్తున్నారు చూసారు కదా, సేమ్ మోడల్. ఈ ఫొటోస్ అయితే వీలైతే యాడ్ చేస్తాను. ఈ వీడియోని ఇంతవరకు వాచ్ చేసినందుకు thank you, thank you so much. ఇప్పటి వరకు లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you. Sari చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. పట్టుకుంటే ఇలా మనం కుర్చీలు పెట్టుకున్నా నీట్గా ఉంటాయి, అంత బాగుంది సారీ. ఇదిగోండి, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అసలు సారీ. బాగా నచ్చింది నాకైతే, కట్టుకోవాలనిపిస్తుంది సారీ, అంత బాగా నచ్చింది. చూసారు కదా. Thank you for watching. Bye bye. And and next వీడియోలో అయితే కలుద్దాం. మరి వీడియో లైక్ చేసేయండి. Thank you.
ఏంటి వీడియోలో బాయ్ చెప్తే కూడా ఇంకా వీడియోని కంటిన్యూ చేస్తుంది అనుకోకండి, ఇంకా ఫుల్గా చూపిస్తాను డ్రెస్ని.
ఎంత బాగుందో సారీ.
చూస్తున్నారు కదా, ఫుల్గా అయితే అలా ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే ఇలా ఉంటుంది. Thank you for watching. Subscribe చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.